Hi, this is Amar Raja Naresh, faculty of bioscience from Srikakulam. Andhra Pradesh TET notification already release అయ్యింది. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు బయాలజీ కంటెంట్ అనేది పేపర్ 2Aలో 16 మార్కులకు ఇవ్వడం జరిగింది. 2024 టెట్ ఎగ్జామ్లో 12 మార్కులు ఉండేది, ఇప్పుడు 16 మార్కులు ఉంది. సిలబస్ అనేది 6th class నుంచి 10th class వరకు ప్రతి చాప్టర్ కూడా సిలబస్లో పొందుపరిచి ఉన్నారు. ఈ 16 మార్కులకి 16 మార్కులు సాధించే విధంగా total videos academy text book అంశాల ఆధారంగా NARESH BIOSCIENCE యాప్లో అందుబాటులో ఉన్నాయి. వాటితో పాటు డిఎస్సికి సంబంధించిన కోర్సులు కూడా NARESH BIOSCIENCE యాప్లో అందుబాటులో ఉన్నాయి. ఒకసారి గమనించండి. ఒకసారి చూడండి, ఇక్కడ ఎస్జిటి బయాలజీ కోర్స్ 199 రూపాయలు మాత్రమే. ఎస్ఏ బయాలజీ 6th class నుంచి ఇంటర్మీడియట్ బాటనీ జువాలజీ టోటల్ వీడియోస్తో పాటు పీడిఎఫ్ మెటీరియల్, టెస్ట్ సిరీస్ కూడా 499 రూపాయలకే మీకు అందిస్తున్నాం. అదేవిధంగా TET paper 2A biology 99 రూపాయలు, సైకాలజీ టెస్ట్ సిరీస్ కూడా 49 రూపాయలకి మాత్రమే మీకు అందుబాటులో ఉంచాం. అదేవిధంగా school assistant biology methodology test series 199 రూపాయలు. ఆల్ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి కూడా గ్రూప్ డికి కానీ ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించిన బయాలజీ వీడియోస్ కూడా 99 రూపాయలకే అందుబాటులో ఉంచాం. మనం ఈ వీడియోలో AP TET 2024లో డిసెంబర్ 14, 15వ తేదీల్లో జరిగిన పేపర్లోని బయాలజీ క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చాయో ఒక్కసారి మనం విశ్లేషణ చేద్దాం. అవి ఏ పాఠ్యాంశం నుంచి వచ్చాయో కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను, గమనించండి. టెట్ బిట్స్ అనేవి కూడా చాలా కష్టంగా ఇవ్వడం జరిగిందండి. చూడండి బిట్ ఇక్కడ క్రింది వానిలో బ్యాక్టీరియా కారక వ్యాధులు అన్నాడు. The diseases caused by bacteria are అన్నాడు. ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ బిట్ అనేది 8వ తరగతిలోని 8th class సూక్ష్మజీవులు, స్నేహితులు, అదేవిధంగా శత్రువులు అనే టాపిక్ ఉందండి. దాని నుండి ఈ బిట్ రావడం జరిగింది. చూద్దాం ఒకసారి. బ్యాక్టీరియా కారక వ్యాధులు అన్నాడు. Polio, malaria, typhoid, citrus canker అన్నాడండి. పోలియో వ్యాధి అనేది వైరస్ వల్ల వస్తుందండి. వైరస్, ఆ వైరస్ నేమ్ మనకి టెక్స్ట్ బుక్లో ఇవ్వలేదు, మనకు అనవసరం. యాక్చువల్ అయితే ఎంటరో వైరస్ అండి, మనకు అనవసరం. మలేరియా వ్యాధి అనేది ప్రోటోజోవా వ్యాధి అండి. ప్లాస్మోడియం అనే ప్రోటోజోవా పర్ణజీవులు వస్తుంది. టైఫాయిడ్ అనేది బ్యాక్టీరియా వ్యాధి అండి. సాల్మోనెల్లా టైఫీమ్యూరియం అనే బ్యాక్టీరియా, సాల్మోనెల్లా టైఫీమ్యూరియం అనే పేరు అనేది మన టెక్స్ట్ బుక్ ఇవ్వలేదు కాబట్టి మీకు అనవసరం. సిట్రస్ కాంకర్ అనేది నిమ్మకాయలో గజ్జి తెగులండి. నిమ్మకాయలో గజ్జి తెగులు అనేది జాంతోమోనస్ సిట్రి అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఆ జాంతోమోనస్ సిట్రి అనే పదం కూడా ఇక్కడ ఇవ్వలేదండి. ఇక్కడ చూడండి, క్రింది వాళ్ళలో బ్యాక్టీరియా కారక వ్యాధులు అన్నాడు. B 1 D, B and D ఎక్కడైతే ఆప్షన్లు ఉందో అది రైట్ ఆన్సర్ అండి. చూడండి ఇక్కడ సెకండ్ వన్ రైట్ ఆన్సర్. ఇది మనకి ప్రీవియస్ టెట్ బిట్ అండి. 8th క్లాస్లో డైరెక్ట్ కంటెంట్ బిట్ ఇది. క్లియర్? నెక్స్ట్ బిట్ ఒకసారి చూద్దామండి. మూత్రనాళాల్లో మరియు లాలాజల గ్రంథుల నాళాలలో ఉపరితల పొరగా ఉండే కణజాలం అన్నాడు. చూడండి అక్కడ the tissue that is seen in lining of kidney tubule and ducts of salivary glands అన్నాడు. కిడ్నీ ట్యూబ్యూల్స్ లోను అంటే యురేటర్స్, అదేవిధంగా సలవరీ గ్లాండ్స్ లో ఉండే ఎపిథీలియల్ టిష్యూ ఏది అని అడిగాడండి. చూద్దాం ఒకసారి కరెక్ట్గా. మూత్రనాళాలు లాలాజల గ్రంథుల నాళాల్లో ఉండే కణజాలం అన్నాడు. ఈ బిట్ అనేది జంతు కణజాలాలు, జంతు కణజాలాలు అనే కాన్సెప్ట్ అంది. లెసన్ నేమ్ అనేది కణజాలాలు అనే 9th class new content నుంచి బిట్ వచ్చిందండి. అబ్జర్వ్ చేయండి. టెట్కి అందరూ కూడా 8th class వరకు కంటెంట్ చదివితే సరిపోతుందని చాలా మంది కాల్ చేస్తున్నారు. అది 100% రాంగ్ అండి. 10th class వరకు తప్పకుండా ప్రతి పాఠ్యాంశం కవర్ చేయాలి. అప్పుడే 16/16 మీరు చేయగలరు. ఇది 9th class direct bit చూడండి. కణజాలాలు చూద్దాం. మూత్రనాళాలు లాలాజల గ్రంథులకు యాంత్రిక ఆధారాన్నిచ్చే కణజాలం ఎవరు అంటే ఇక్కడ ఘనాకార ఉపకళా కణజాలం అండి. ఘనాకార ఉపకళా కణజాలం ఇది ఆధార స్తరంపై కణాలనేవి ఘనాకారం అమలు ఉండి యాంత్రిక ఆధారాన్ని ఇస్తాయి. ఇటువంటి ఉపకళా కణజాలం అనేది మూత్రనాళాలు లాలాజల గ్రంథుల యొక్క ఉపరితలాన్ని ఆవరిస్తూ ఉంటుంది. ఆప్షన్ చూద్దామండి. ఇక్కడ సల్కల ఉపకళ అన్నాడండి. బల్లపొరపుగా కణాలు కలిగి ఉండి వాయుగుణలు రక్తనాళాల పొర నోటి లోపల పొరలో ఉంటుంది సల్కల ఉపకళ కణజాలం. స్తరిత ఉపకళ కణజాలం అనేది అనేక వరుసలు ఉండి చర్మంలో ఉంటుందండి. ఘనాకార ఉపకళ కణజాలం థర్డ్ ఆన్సర్ ఇప్పుడు రైట్ ఈ క్వశ్చన్కి. స్తంభాకార ఉపకళ కణజాలం అనేది ప్రేగులో ఉంటుందండి. కాబట్టి ఈ ప్రశ్నకు answer third one right answer. Next question చూడండి ఒకసారి. క్రింది వానిలో మొప్పలు లేని జీవులను గుర్తించండి అన్నాడు. ఎక్స్ట్రాడినరీ ప్రశ్న అండి. మొప్పలు లేని జీవులను గుర్తించండి అన్నాడు. Identify the organisms that does not have gills. వీటిలో మొప్పలు ఉండవు అది చూడమన్నాడండి. ఆప్షన్ చూడండి, చేప, స్క్విడ్, ఆక్టోపస్, తిమింగలం అన్నాడు. మనకు చాలా కన్ఫ్యూజ్ అండి. మొప్పలు లేని జీవులు అనగానే మనం చేప ఒక్కటే అనుకుంటాం, కాదు. ఈ బిట్ అనేది 6వ తరగతిలోని 6th class అండి. 6th క్లాసులో సజీవులు లక్షణాలు మరియు ఆవాసాలు అనే లెసన్ నుండి వచ్చిందండి. ఇక్కడ క్లియర్గా వీటి యొక్క సజీవుల యొక్క అనుకూలనలు ఉంటాయండి. చేపలో అనుకూలనాలు, ఆక్టోపస్లో అనుకూలనాలు, స్క్విడ్లో అనుకూలనాలు, తిమింగలం డాల్ఫిన్లో అనుకూలనాలు అనే కాన్సెప్ట్ ఉంది, అక్కడ ఉంటుందండి. చేపలో మొప్పలు ఉంటాయి, మొప్పల ద్వారా శ్వాసక్రియ జరుపుతాయి. అదేవిధంగా స్క్విడ్, ఆక్టోపస్ వీటిలో కూడా మొప్పలు ఉంటాయండి. ఈ మొప్పలు అనేవి నీటిలో కరిగిన ఆక్సిజన్ను గ్రహించడానికి తోడ్పడతాయి. తిమింగలములో మొప్పలు ఉండవండి. తిమింగలములో నాసికా రంధ్రాలు లేదా శ్వాస రంధ్రాలు ఉంటాయండి. ఈ నాసికా రంధ్రాలు లేదా శ్వాస రంధ్రాల ద్వారా అది ఆక్సిజన్ పీల్చుకుంటుంది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ డి మాత్రమే, డి రైట్ ఆన్సర్ అండి. ఇక్కడ చూడండి, third option right answer. Very very important question. చూడండి ఎంత కష్టంగా టెట్కి ఇంత కన్ఫ్యూజ్ చేసి అడుగుతున్నాడంటే బిట్స్ ఏ విధంగా ఉంటాయో గమనించండి. నెక్స్ట్ బిట్ చూడండి ఒకసారి. ఇక్కడ ప్రకటనయే కారణమా అన్నాడండి. చూడండి ఇక్కడ బిట్టు ఎస్ఆర్సన్ రీజన్ బిట్ అండి, చాలా కన్ఫ్యూజ్ బిట్టు. చూద్దాం ఒకసారి. ఎస్ఆర్సన్ చూడండి, the lipase enzyme in bile juice digest the fats. Reason, the process of converting large fat globules into small ones is called emulsification అన్నాడు. తెలుగులో చూడండి, ప్రకటన ఏ పైత్తరసంలోని లైపేజ్ ఎంజైమ్ క్రొవ్వులను జీర్ణం చేయును అన్నాడు. కారణం చూడండి, పెద్ద క్రొవ్వణువులను చిన్న క్రొవ్వణువులుగా మార్చడాన్ని ఎమల్సీకరణ అంటారు అన్నాడు. ఈ బిట్ అనేది 10th class నుంచి వచ్చిన బిట్టు, 7th క్లాస్లో కూడా ఉందండి. 7th క్లాస్లో న్యూ సిలబస్లో అండి, 7th క్లాస్లో జంతువులలో పోషణ, న్యూట్రిషన్ ఇన్ యానిమల్స్, జంతువులలో పోషణ అనే కాన్సెప్ట్లో ఉంది. 10th క్లాస్లో కూడా ఇది పోషణ ఆహార సరఫరా వ్యవస్థ ఓల్డ్ 10th, new 10thలో కూడా ఉందండి. జీవక్రియలు లైఫ్ ప్రాసెస్ అనే ఒక కాన్సెప్ట్లో దీనికోసం ఇచ్చాడు. చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఇక్కడ ఆప్షన్స్ ఏ సత్యం, ఆర్ అసత్యం, ఏ అసత్యం, ఆర్ సత్యం, ఏ మరియు ఆర్ రెండు సత్యం మరియు ఆర్ ఏకి సరైన వివరణ అన్నారు. ఫోర్త్ వన్ ఏ మరియు ఆర్ రెండు సత్యం కానీ ఆర్ ఏకి సరైన వివరణ కాదు అన్నాడు. ఇక్కడ బిడ్డ చూడండి, లైపేజ్ అనే ఎంజైమ్ క్రొవ్వులను జీర్ణం చేస్తుంది, రైట్. కానీ లైపేజ్ అనే ఎంజైమ్ క్లోమరసంలో ఉంటుందండి. మన సిలబస్ ప్రకారం క్లోమరసములో ఉంటుంది, ప్యాంక్రియాటిక్ జ్యూస్లో ఉంటుంది లైపేజ్. కానీ బైల్ జ్యూస్ పైత్తరసములో అసలు ఎంజైమ్లే ఉండవండి. చాలా మంచి బిట్ అండి, పైత్తరసములో ఎంజైమ్స్ అనేవి ఉండవు. కాబట్టి పైత్తరసంలో లైపేజ్ అన్నాడు కాబట్టి ప్రకటనయే అసత్యం.
ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద క్రొవ్వు అణువులు చిన్న చిన్న క్రొవ్వు అణువులుగా మారడాన్ని ఎమల్సీకరణ అంటారు. The large lipid molecules convert into small lipid molecules, that process as known as emulsification. ఇది 100% ఇది రైట్ అండి. అంటే ఆర్ అనేది రైట్. చూడండి ఇక్కడ ఏ అసత్యం, ఆర్ సత్యం. సెకండ్ వన్ రైట్ ఆన్సర్ అండి. ఈ ప్రీవియస్ టెట్ బిట్లు అండి. AP TET July 2024 notification ఇది. డిసెంబర్లో అప్పుడు ఎగ్జామ్ అయ్యిందండి. ఆ డిసెంబర్ 14, 15వ తేదీల్లో, 14వ తేదీ ఆఫ్టర్నూన్ సెషన్, 15వ తేదీ మార్నింగ్ సెషన్ బిట్స్ మనం డిస్కస్ చేస్తున్నాం. నెక్స్ట్ క్వశ్చన్ అండి, భారతదేశంలో మొట్టమొదటి రిజర్వ్ అటవీ ప్రాంతం అన్నాడు. చాలా మంచి బిట్ అండి. The first reserve forest of India is అన్నాడు. భారతదేశంలో మొట్టమొదటి రిజర్వ్ అటవీ ప్రాంతం అందరికీ తెలిసిందే, సాత్పురా జాతీయ ఉద్యానవనం. ఫస్ట్ వన్ అనేది రైట్ ఆన్సర్ అండి. ఫస్ట్ వన్, మిగతా మనకు అనవసరం. ఈ బిట్ అనేది 8th class content అండి. 8th క్లాస్లోని మొక్కలు మరియు జంతువుల సంరక్షణ అనే పాఠ్యాంశం నుంచి బిట్ ఇవ్వడం జరిగిందండి. అక్కడ జాతీయ ఉద్యానవనాలు, జీవన రిజర్వులు, సంరక్షణ కేంద్రాల గురించి మోస్ట్ ఇంపార్టెంట్. టెట్కి డిఎస్సికి బిట్టు రాకుండా పేపర్ ఉండదు, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ బిట్ చూడండి. చేపలు వాటి కదలికలకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి అన్నాడు. చూడండి ఒకసారి, ఇక్కడ identify the correct statement regarding the fish and its movements అన్నాడు. చేపలు వాటి కదలికకు సంబంధించి సరైన వాక్యం ఇవి గుర్తుపెట్టుకోండి. సరైనది అంటున్నాడా సరికానిది అంటున్నాడా ముందు తెలియాలండి. చూద్దాం. ఫస్ట్, చేప యొక్క తల మరియు మధ్య భాగాలు తోక భాగం కంటే చిన్నవన్నాడు. ఇది రాంగ్ అండి. ఎందుకంటే చేప యొక్క తల మరియు తోక మధ్య భాగం కంటే చిన్నవి, రివర్స్కి ఇచ్చాడండి. ఇలాంటి బిట్లే కన్ఫ్యూజ్. నెక్స్ట్ చూడండి, తోక భాగం పైకి క్రిందకి కదలడం కుదుపును ఏర్పరుస్తుంది, ముందుకు నెడుతుంది అన్నాడు. అదే రాంగ్. చేపలు ఎప్పుడు కూడా ముందు భాగం ఒకవైపు కదిలితే తోక దానికి వ్యతిరేక దిశలో కదులుతుంది. ఆ విధంగా కుదుపు ఏర్పడి చేప ముందుకు కదులుతుంది. నెక్స్ట్, చేప ముందుకు కదలడంలో తోకలోని వాజాలు కూడా సహాయపడతాడు అన్నాడు. రైట్. చూడండి ఒకసారి. నెక్స్ట్, చేప శరీరంపై ఉన్న ఇతర వాజములు దాని స్వీయ రక్షణ కోసం ఉద్దేశించిన అన్నాడు. రాంగ్ అండి. చేపల ఇతర వాజాలు శరీర సమతాస్థితిని అదేవిధంగా దిశను తెలపడంలో తోడ్పడతాయి. కాబట్టి థర్డ్ వన్ రైట్ ఆన్సర్. ఈ బిట్ అనేది 6th క్లాసులోని శరీర కదలికలు అనే పాఠ్యాంశం నుండి ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ బిట్ చూద్దాం ఒక్కసారి. చూడండి, అంటువ్యాధి కానిది అన్నాడు. The non communicable diseases అన్నాడు. అంటువ్యాధి కానిది అన్నాడండి. ఆప్షన్ 1 క్షయ ఇచ్చాడు, జలుబు, ఆట్లమ్మ, మినిమిట అన్నాడు. అంటువ్యాధి అంటే వాహకాల ద్వారా ఒకరి నుండి మరొకరికి వ్యాపించే వ్యాధులు అంటువ్యాధులు. ఇక్కడ క్షయ అనేది గాలి ద్వారా వ్యాపిస్తుందండి, జలుబు అనేది గాలి ద్వారా, ఆట్లమ్మ కూడా గాలి ద్వారా. ఇవన్నీ జలుబు ఆట్లమ్మ అనేవి వైరస్ వ్యాధులండి. క్షయ అనేది బ్యాక్టీరియా వ్యాధి. కానీ మినిమిట అనేది మిథైల్ మెర్క్యూరీ అనే రసాయనం వల్ల వస్తుందండి.
మిథైల్ మెర్క్యూరీ రసాయనం వ్యర్థ జలాల్లో కావడం వల్ల వచ్చే వ్యాధి మినిమిటా. ఇది అంటు వ్యాధి కాదు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ మినిమిటా వ్యాధి అండి. అంటే అంటు వ్యాధి అనే కాన్సెప్ట్ 8th క్లాస్లో ఉందండి. 8th క్లాస్లో సూక్ష్మజీవులు, స్నేహితులు, అదేవిధంగా శత్రువులు ఇక్కడ ఉందండి. ఇది clear. So next bit very very important bit ఇది. క్రింది వన్ జతపరచండి అన్నాడు. ఏరియోలర్, మృదులాస్థి, సంధిబంధన, ఎడిపోజ్. ఇటు పక్క చూడండి, వాయునాళం మరియు స్వరపేటిక, చర్మం క్రింద మరియు శరీర అంతర్భాగాల మధ్య, రక్తనాళం నాడీ కణాల చుట్టూ, ఎముక ఎముకతోకల ప్రదేశం అన్నాడు. చూడండి, మ్యాచ్ the following అని ఏరియోలర్, కార్టిలేజ్, లిగమెంట్, ఎడిపోజ్ అన్నాడు. చూద్దామండి. ఇక్కడ ఏరియోలర్ కణజాలం అనేది రక్తనాళం నాడీ కణాల చుట్టూ ఉంటుందండి. అంటే ఇక్కడ అర్థం ఏంటి? ఏ అనేది 3. మృదులాస్థి అనేది వాయునాళం స్వరపేటిక దగ్గర ఉంటుంది, బి అనేది 1. సంధిబంధనం లిగమెంట్ రెండు ఎముకలను కలిపే ప్రాంతమే సంధిబంధనం, కాబట్టి సి అనేది 4. ఎడిపోజ్ కణజాలం చర్మం క్రింద మరియు శరీర అంతర్భాగాల మధ్య ఉంటుంది, డి అనేది 2. చూద్దాం ఇప్పుడు ఎక్కడ ఉందో. 3 1 4 2, 3 1 4 2, fourth option right. ఈ బిట్ అనేది కణజాలాలు అనే 9th class topic అండి. కణజాల 9th క్లాస్లో జంతు కణజాలాలు సబ్ టాపిక్ నుంచి వచ్చింది. అంటే చూడండి ఒకసారి, 9th class 10th class నుంచి బిట్స్ ఎక్కువగా రావడం జరుగుతుంది. కాబట్టి 8th 9th 10th బాగా కవర్ చేయండి. 6th 7th కూడా నార్మల్గా చూస్తే మీరు బిట్స్ అన్ని కవర్ అవుతాయి. సో నెక్స్ట్ ఎక్స్ట్రా బిట్ ఇది ఉన్నా కొద్ది కన్ఫ్యూజ్ ఏం లేదు. ఒక పరిశోధకుడు ఒక శుద్ధ జాతి పసుపు విత్తనాల బఠానీ మొక్కను, శుద్ధ జాతి అంటే ఇదండి, శుద్ధ జాతి పసుపు బఠానీ మొక్కను మరొక శుద్ధ జాతి ఆకుపచ్చ బఠానీ మొక్కను సంకరణం చేశాడు. అతను F1 మరియు F2 తరాల్లో పొందే పసుపు విత్తన బఠానీ మొక్కల శాతాల వరుసగా అన్నాడు. F1 తరంలో వెరీ వెరీ ఇంపార్టెంట్ చూడండి ఒకసారి క్లియర్గా అర్థమవుతుంది. మనం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయలేం కాబట్టి నార్మల్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. క్యాపిటల్ why small why, ఇది F1 తరం అండి. ఇవి పసుపు గుండ్రని విత్తనాలు. దీని ఆత్మ పరాగ సంపర్కం చేసినప్పుడు 4 రకాల మొక్కలు ఏర్పడతాయండి. 4 రకాల మొక్కలు చూడండి ఇక్కడ. దీని నుంచి 2 రకాల సంయోగ బీజాలు వస్తాయి, క్యాపిటల్ why small why. దీని నుండి 2 రకాల సంయోగ బీజాలు, క్యాపిటల్ why small why. ఇప్పుడు ఈ రెండింటి మధ్య ఫలదీకరణ జరిగితే క్యాపిటల్ why capital Y ఒక ప్లాంట్ వచ్చిందండి. ఇది F2 generation, F2 తరం. ఈ రెండింటి మధ్య జరిగింది అనుకోండి క్యాపిటల్ why small why. ఈ రెండింటి మధ్య capital Y small Y, last ఈ రెండు అండి స్మాల్ why small why. మొత్తం 4 మొక్కలు వచ్చాయి. ఇది చూడండి, పసుపు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. అక్కడ క్లియర్గా పసుపు విత్తనాల బఠానీ మొక్క ఆకుపచ్చ అన్నాడు. ఇది పసుపు అండి. యాక్చువల్గా వైవి కాదు, పసుపు. యాక్చువల్ పసుపు గుండ్రని కాదండి, సారీ, పసుపు. ఇక్కడ చూడండి పసుపు అండి, ఇది పసుపు, ఇది ఆకుపచ్చ. ఇది F1 F2 అంటే ఏక సంకరణం అండి. పసుపు గుండ్రని కాదండి, పసుపు ఏక సంకరణము ద్వారా ఇచ్చిన బిట్ అండి ఇది. ఇక్కడ మనకి F1 తరములో అన్నాడు. F1 తరములో మొత్తం పసుపు మొక్కలు వచ్చాయి కాబట్టి 100%. F2 తరంలో పసుపు మొక్కలు 3, ఆకుపచ్చ ఒకటి వచ్చింది కాబట్టి 75 is 25 కాబట్టి 75. మనకు అడిగింది పసుపు విత్తనాల మొక్కలు అడిగాడు కాబట్టి ఆన్సర్ 100% 75%. చాలా మంచి బిట్ అండి ఇక్కడ. క్లియర్? దీని ఎక్స్ప్లెనేషన్ మీకు కావాలంటే మన క్లియర్గా అనువంశికత అనే లెసన్ అండి 10th class దాన్ని ఉంటుంది చూడండి. 10th క్లాస్లో అనువంశికత, ఇప్పుడు న్యూ సిలబస్లో అనువంశికత, ఓల్డ్ సిలబస్ కూడా అనువంశికతనండి. చూడండి బిట్టు, పశుగ్రాసంలో అధిక గాఢతలో గల పదార్థాలలో ఉండేవి అన్నాడు. ఇది 9th class new సిలబస్లోని ఆహార వనరులలో అభివృద్ధి, ఆహార వనరులలో అభివృద్ధి అనే పాఠ్యాంశం బిట్టండి. పశుగ్రాసంలో అధికంగా ఉండేవి అన్నాడు, సారీ పశుగ్రాసంలో అధికంగా గల పదార్థాలు ఉండేవి అన్నాడు. పశుగ్రాసంలో యాక్చువల్గా చూడండి రఫేజ్ ఒకటి, అధిక గాఢతలో గల పదార్థాలని ఉంటాయండి. రఫేజెస్లో పీచు పదార్థాలు ఎక్కువ, పీచులు ఎక్కువ. అధిక గాఢత గల పదార్థాల్లో పీచు పదార్థాలు తక్కువ, ప్రోటీన్లు ఎక్కువ అండి. చాలా మంచి బిట్ అండి ఇది. పీచు పదార్థాలు తక్కువ, అదేవిధంగా ప్రోటీన్లు ఎక్కువ. ఇదండి పశుగ్రాసంలో అధిక గాఢత గల పదార్థాలు. చూద్దాం ఒకసారి. ఎక్కువ పీచు పదార్థాలు అన్నాడు, కాదు తక్కువ పీచు పదార్థాలు కాబట్టి రాంగ్. ఎక్కువ ప్రోటీన్లు తక్కువ పీచు పదార్థాలు అన్నాడు కాబట్టి ఇది రైట్ ఆన్సర్ అండి. మిగతా మనకు అనవసరం. క్లియర్ కదండి? వెరీ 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 ఇంపార్టెంట్, కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ చూడండి, క్రింది వాళ్ళలో సరిగ్గా జత చేయబడింది, జత చేయబడింది అన్నాడు, తప్పు అడిగాడండి. ఇది మనకి 7th క్లాస్లో కూడా ఉందండి న్యూ సిలబస్లో. జీవులలో శ్వాసక్రియ, జీవులలో శ్వాసక్రియ ఓల్డ్ 10thలో కూడా ఉందండి శ్వాసక్రియ శక్తి ఉత్పాదక వ్యవస్థ అని. న్యూ 10thలో కూడా జీవక్రియలు ఉంటుంది. చూడండి, మొప్పల ద్వారా జరిగే శ్వాసక్రియ చేప రైట్. పుపుస శ్వాసక్రియ కీటకాలు రాంగ్. కీటకాల్లో వాయునాళ శ్వాసక్రియ జరుగుతుంది. చర్మ శ్వాసక్రియ కప్ప రైట్. వాయునాళ శ్వాసక్రియ మానవుడు రాంగ్. అంటే ఇక్కడ బి మరియు డి రాంగ్ అండి. బి మరియు డి రాంగ్ రెండు. అంటే మానవుడిలో పుపుస శ్వాసక్రియ జరుగుతుంది, కీటకాల్లో వాయునాళ రివర్స్ ఇచ్చాడండి కాబట్టి ఇది రైట్ ఆన్సర్ ఇక్కడ. ఓకేనండి. నెక్స్ట్ చూడండి, పుపుస ఆమ్లజని సహిత రక్తాన్ని సేకరిస్తుంది అన్నాడు. పుపుస సిర శరీర భాగంలో రక్తాన్ని గుండెకు చేరవేస్తుంది అన్నాడు. చూడండి వెరైటీ ఉంది బిట్ ఇది. ఇది 10th క్లాస్లో ప్రసరణ పదార్థ రవాణా వ్యవస్థలో ఉంటుంది. అదేవిధంగా 7th క్లాస్లో కూడా ఉందండి. యాక్చువల్గా మొక్కలు మరియు జంతువుల రవాణా అనే టాపిక్లో కూడా ఉంటుంది. ఇంత డెప్త్గా ఉండదు, 10th క్లాస్లో ఉంటుందండి. ఇప్పుడు న్యూ 10thలో కూడా ఉంది జీవక్రియల్లో. చూడండి, పుపుస సిర ఆమ్లజని సహిత రక్తాన్ని సేకరిస్తుంది, రైట్ అండి. పుపుస సిర శరీర భాగంలో రక్తాన్ని గుండెకు, తప్పండి. పుపుస సిర ఊపిరితిత్తుల నుండి రక్తాన్ని గుండెకు చేరుస్తుంది. కాబట్టి ఏ సత్యం ఆర్ అసత్యం ఇదండి. ఇది మొత్తం బొమ్మ రూపంలో మొత్తం మీకు కావాలనుకుంటే తప్పకుండా యూట్యూబ్ ఛానల్లో కానీ యాప్లో కానీ ఉంటుంది, గమనించండి. చూడండి, ఈ బిట్టు పుష్పించే మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తికి సంబంధించి సరైన వాక్యం అన్నాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది మనకి 7th class మొక్కలలో ప్రత్యుత్పత్తి, మొక్కలలో ప్రత్యుత్పత్తి. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ న్యూ సిలబస్లో న్యూ 10th క్లాస్లో జీవులు ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతాయి, లేదా కొత్త జీవులు ఏ విధంగా ఏర్పడతాయి అనే కాన్సెప్ట్ ఉన్నాయండి. అదే ఓల్డ్ 10thలో కూడా ఇది ఉందండి, ప్రత్యుత్పత్తి పునరుత్పాదక వ్యవస్థ, దాని నుంచి ఇచ్చే బిట్ అండి. 2024 టెట్ కాబట్టి చూద్దాం. ఇక్కడ సరైన వాక్యం అన్నాడు, పురుష కేంద్రకం స్త్రీ బీజకణంతో కలిసి అంకురజితం ఏర్పరచును అన్నాడు. అంకురజితం కాదండి, సంయుక్త బీజాన్ని ఏర్పరుస్తుంది కాబట్టి ఇది రాంగ్. పురుష కేంద్రకం ద్వితీయ కేంద్రకంతో కలిసి అంకురజితం, ఇది రైట్ అండి. పురుష కేంద్రకం సినర్జిడ్, ఇది తప్పు. పురుష కేంద్రకం ప్రతిపాదక కణాలతో కలిసి అంకురజితం, ఇది wrong. Second one right answer అండి. క్లియర్? చూడండి, ఇదండి టోటల్గా బిట్స్ కొన్ని కవర్ చేసాం. మీకు పూర్తిగా 100% అకాడమీ టెక్స్ట్ బుక్ కంటెంట్ కావాలనుకుంటే NARESH BIOSCIENCE YouTube ఛానల్లో వీడియోస్ చూసి నచ్చితే ప్లే స్టోర్లోకి వెళ్ళి NARESH BIOSCIENCE app download చేసుకొని తక్కువ ధరలకే మీరు వీడియోస్ పర్చేజ్ చేసుకోండి. నా కాంటాక్ట్ నెంబర్ కావాలంటే చూడండి, 8106222 482. ఎల్లప్పుడూ మీ విజయాన్ని ఆకాంక్షించే మీ అమర్ రాజా నరేష్ సార్.